హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు దేవీ నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారు. ఇవాళ కొంచెం నేను ఎర్లీగా లేసాను. లేచి వాకిళ్ళు అవంతా క్లీన్ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవారికి నైవేద్యముగా దద్దోజనం సమర్పించాను. యథావిధిగా లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టకం, అన్నపూర్ణాదేవి నామాలు, నీరాజనంతో పూజ ముగించుకున్నాను. ముందుగా పూజ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎప్పుడు చేస్తాం కదా, దీపారాధనతో స్టార్ట్ చేస్తామన్నమాట. దీపారాధన తర్వాత వినాయకుడిని, సరస్వతి దేవిని, గురువుని పూజించుకొని లలిత సహస్రనామంతో స్టార్ట్ చేస్తున్నాను. లలిత సహస్రనామం చదివిన తర్వాత నేను ఈరోజు అన్నపూర్ణాదేవి అష్టకం, అష్టోత్తరశతనామాలు చదువుకున్నాను. తర్వాత లక్ష్మీ అష్టకం, నీరాజనంతో పూజ ముగించాను. మన వాళ్ళు అంటుంటారు కదండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అటువంటి పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని మనము చాలా గౌరవించాలి. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా వేసేయకూడదు, వృధా చేయకూడదు. మొదటన అన్నం అనేది అంత మహిమ కలిగింది, ఒకరి ఆకలి తీర్చేది. ఇక నేను లలిత సహస్రనామం చదువుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి స్టార్ట్ చేశాను. ప్రతి నామముకు ముందు ఓము, చివరన నమః అనుకుంటూ 108 నామాలు అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత అష్టోత్తర శతనామావళి అయిపోయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను. ఆ తర్వాత చివరన నీరాజనంతో నా పూజ ముగించుకున్నాను. నీరాజనం మీరు కూడా వినండి.
బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం, బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం. నెలతాంకు డెందల వలపు వీణల వీటు మా తల్లి గాజులకు నీరాజనం. రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం, రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం, ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం.
అంతేనండి, దేవి నవరాత్రులో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారి పూజ. తెల్లవారున నేను ఇలా నా పూజ ముగించుకున్నాను.